హలో ఎవ్రీవన్, నేను మీ Sunitha. Welcome to my zone. Hello everyone, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారండి అందరూ? నేను చాలా బాగున్నాను. మీరు కూడా చాలా చాలా బాగుండాలని ఆ దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ముందుగా ఈ వీడియో ఓపెన్ చేసి చూస్తున్న ప్రతి ఒక్కరికి మనస్ఫూర్తిగా చాలా thanks చెప్తున్నాను. ఇక వ్లాగ్ విషయానికి వస్తే ఇది నిన్నటి వ్లాగ్కి కంటిన్యూషను. లెంగ్త్ ఎక్కువైపోయిందని చెప్పేసి సెకండ్ వీడియోగా ఇది ఎడిట్ చేసి పోస్ట్ చేస్తున్నాను. గిన్నెలు కడిగి తుడిచి ఆరబెట్టేసుకున్నాను పక్కన. మాది బోర్ వాటర్ కదా, ఖచ్చితంగా తుడిచి పక్కన పెట్టుకోవాలి. అండ్ నిన్న రసం చూపించాను కదా, అయితే రెసిపీ చూపించలేదు. ఈ రసం నేను చెన్నైలో నేర్చుకున్నాను. టమాటా చింతపండు వాష్ చేసేసుకొని కడిగి ముక్కలుగా కట్ చేసేసుకొని నీళ్లు పోసుకొని ఉడికించి పక్కన పెట్టుకుంటున్నాను. ఈలోపు కొంచెం అన్నం మిగిలింది, దాన్ని 2 నిమ్మకాయలు పిండేసి పులిహోరగా కలిపేసుకుందామని ఇలా పోపు గింజలు, పల్లి గింజలు, పచ్చిమిర్చి, కొత్తిమీర ఇవి వేసి వేగించాక నిమ్మకాయ రసం పిండేసుకొని కలిపి పెట్టేసుకున్నాను. అయితే సారీ గైస్, ఆ క్లిప్పు మిస్ అయిందనమాట. కొత్తగా స్టార్ట్ చేశాను కదండి, ఇప్పుడిప్పుడే నేర్చుకుంటున్నాను. ఒక పక్క వంట చేస్తా, ఒక పక్క వీడియోలు తీసే విధానంలో నేను వీడియోలు స్టార్ట్ ఉందా లేదా అని చెప్పి చూసుకోవటం మర్చిపోతున్నాను. అందుకే క్లిప్పింగ్స్ మిస్ అవుతున్నాయి. అండ్ ఇది ప్రిపేర్ అయ్యి పక్కన పెట్టేసుకున్నాను. ఈలోపు టమాటా చింతపండు రసం చల్లారిపోయింది. దాన్ని స్క్వీజ్ చేసి ఆ రసం తీసి పక్కన పెట్టుకున్నాను. తర్వాత మసాలా ప్రిపేర్ చేసే క్లిప్పింగ్ కూడా మిస్ అయింది. ఒక మిక్సీ జార్లో ధనియాలు, జీలకర్ర, కొత్తిమీర, కరివేపాకు, పచ్చిమిర్చి, కందిపప్పు, మిరియాలు ఇవన్నీ కచ్చపచ్చగా దంచేసుకొని తర్వాత కొంచెం పచ్చిమిరపకాయలు, కరివేపాకు కూడా విడిగా వేసుకొని నూనెలో మగ్గించుకుంటాను. అవి వేగిన తర్వాత పసుపు, ఉప్పు వేసేసుకుంటున్నాను. ఇవి కూడా ఉప్పులో కొంచెం మగ్గాక ఆ రసం పోసేసుకుంటే చారు రెడీ అయిపోద్ది. కానీ మరిగించకూడదనమాట. లైట్గా ఎల్లో కలర్ బబుల్స్ వస్తున్నప్పుడే స్టవ్ కట్టేసుకుంటే చాలా టేస్ట్గా వస్తుంది. అయితే మా వారు లంచ్ పెట్టేస్తాను కదా, మార్నింగ్ డ్యూటీకి వెళ్ళిపోతారు కదా, మిగతా టైం అంతా ఇట్లాంటి పనులు చేసుకుంటాను. ఐరన్ బట్టలు అయితే నేను బయటికి ఇవ్వను, ఇంట్లోనే ప్రిపేర్ చేస్తానన్నమాట. అయితే నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒకసారి ఛానల్ని విజిట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు బెల్ బటన్ ప్రెస్ చేయడం వలన నా నోటిఫికేషన్స్ మీ దాకా వస్తాయి. మీరు షేర్ చేయడం వలన నా వీడియోస్ ఇంకొంతమందికి రీచ్ అవుతాయి. దానివల్ల నాకు కొంచెం మోటివేషన్గా ఉంటుంది కదా, మంచి మంచి వీడియోస్ తెస్తాను. Thank you for watching in this video. Bye.